నా పేరు Pathlavath Sreedhar నాయక్, కల్వకుర్తి నియోజకవర్గం Kadthal Mandal రేఖ్యతండ గ్రామ పంచాయతీ వాసిని. ఈరోజు నన్ను రేఖ్యతండ గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎలక్షన్గా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ ఎన్నికల్లో ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు రేఖ్యతండ గ్రామ పంచాయతీ ప్రజలకు, పెద్దలకు, అదేవిధంగా నాకు సపోర్టర్స్గా ఉన్న నా యూత్ మెంబర్స్లందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు నాకు ఈ మంచి ఆపర్చునిటీ, మంచి అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి యూత్, అదేవిధంగా ఓటర్లందరికీ కూడా గ్రామ పంచాయతీ టాక్రాజ్గూడ, అదే గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి మా తండా గ్రామ టాక్రాజ్గూడ తండా వాసులకు కూడా ప్రత్యేకంగా పెద్దలకు అందరికి ప్రత్యేకంగా నమస్కరించి వారికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఇది నాకు మంచి ఆపర్చునిటీ ఇచ్చినటువంటి నా యూత్, నాకైతే ఇది మంచి అవకాశం నాకు ఇచ్చినటువంటి నా యూత్కైతే నేను అన్ని విధాలుగా అండగా నా గ్రామ పంచాయతీకి డెవలప్మెంట్లో అన్ని విధాలుగా నేను సహకరిస్తానని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఇక ఎంపీ, ఎమ్మెల్యే, జడ్పీటీసీ ఇంకా రానున్న ఎలక్షన్లలో అన్ని పార్టీల మద్దతు వాళ్ళ నుంచి కూడా నిధులు తెచ్చి నా గ్రామ పంచాయతీని అభివృద్ధి పదంలో నడిపిస్తానని సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.
శ్రీధర్ గారి నాయకత్వం, శ్రీధర్ గారి నాయకత్వం, శ్రీధర్ గారి నాయకత్వం.
జై జగదంబ,
జై జగదంబ, జై సేవాలాల్,
జై జగదంబ.